హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు స్పెయిన్లోన కాడిస్ సిటీలో భోజనం చేద్దామని బయటకు వచ్చాము. చూస్తున్నారు కదా, భోజనం అంటే రెస్టారెంట్ లోపల కూర్చొని తినవలసిన పని అయితే ఏం లేదు. రెస్టారెంట్లు అయితే చాలా చిన్నవిగా ఉంటాయి, బయట సర్వ్ చేస్తారు. బయట ఒక్క స్లాబ్ ఉండదన్నమాట తప్ప బయట అయితే చాలా నీట్గానే ఉంటుంది. అంత చలిలో కూడా స్వెటర్స్ వేసుకొని బయట కూర్చొని తింటారు. చూసారు కదా, పక్కనే రోడ్లు, పక్కనే టేబుల్స్ అన్నీ కూడాను. సో ఇక్కడైతే కొంచెం వెరైటీగా అనిపించింది రోడ్డు మీద తినడం ఏంటని చెప్పి. ఆ పక్కనే కార్లు అన్నీ వెళ్తుంటాయి కూడా, వెళ్ళినా సరే ధూళంటూ ఏమీ లేవదు, ఎందుకంటే చాలా చాలా నీట్గా ఉంటాయి. సో ఎక్స్పీరియన్స్ అయితే బాగుంది భోజనము బయట తినడం అనేది అంత చలిలో కూడాను. అది ఫ్రెండ్స్. ఇంకా అంటే ఇప్పుడు అదే మామూలు బయటకైతే అలా భోజనం చేసి చూసారు కదా, ఇది బర్గర్ కింగ్. ఇది యుఎస్ కంపెనీ అయినా సరే వరల్డ్ వైడ్ అన్నిటి దగ్గర ఉంది, ఎయిర్పోర్ట్లలో కూడా ఉంటుంది. సో ఇక్కడంటే మరి అవుట్ ఆఫ్ కంట్రీలు అంటే వాళ్ళు ఎక్కువ ఇష్టపడేవి పిజ్జాలు, బర్గర్స్ ఇవే కనుక. సో మన రెస్టారెంట్లు ప్రతి రెస్టారెంట్లో మందు అన్నీ కూడా దొరుకుతాయి. సో బయట కూర్చొని తినడం కూడా ఎక్స్పీరియన్స్ అయితే మాత్రం చాలా బాగుంది. చూసారు కదా, ఆ పక్కనే సీటింగ్, ఆ పక్కనే కార్ పార్కింగ్, ఆ పక్కనే బళ్ళు వెళ్ళడము, మనుషులు నడవడం అన్నీ రోడ్డు మీద అయిపోతూ ఉంటాయి. లోపల కూర్చొని కూడా తినొచ్చు, కాకపోతే లోపలైతే సిట్టింగ్ ఎక్స్పీరియన్స్ సిట్టింగ్ అయితే చాలా తక్కువ. చూసారు కదా, బయట అయితే లైన్గా షాపులు కింద ప్రతి షాప్ ముందర కూడా ఇలాగే చైర్స్ టేబుల్స్ అన్నీ ఉంటాయి. బయట హ్యాపీగా కూర్చొని అయితే తినొచ్చు. లేదు లోపలే కూర్చొని తినాలంటే మాత్రం లిమిటెడ్ సీట్స్ అయితే ఉంటాయి. కాకపోతే ఎక్కువ మంది స్మోక్ అంతా చేస్తూ ఉంటారు, మందు పెడితే తాగుతుంటారు కనుక లోపలైతే ఎక్కువగా కూర్చోరు. తిన్నప్పుడు స్మోక్ చేయరు కదా, లోపల కూర్చోవచ్చు కదా అని అంటే లోపల కూర్చోవడం అనేది అంటే మరి వాళ్ళ అలవాటు ఆ విధంగా అనమాట. స్మోక్ అని అంటే భోజనం చేశాక మందు తాగిన తర్వాత గట్రా చేస్తుంటారు కదా, మాటి మాటికి రావడం బయటికి రావడం లోపలికి వెళ్ళడం కాకుండా అలాగా పక్కనే పార్క్ కూడా ఉంది, అలాగే గ్రౌండ్కి కూడా అలా వచ్చాము. సో గ్రౌండ్లో కూడా బాగుంది, నీట్నెస్ అయితే చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. కాకపోతే ఇక్కడ కూడా అందరూ రెస్పాన్సిబిలిటీగా ఏమి కూడా అయితే బయట అయితే అస్సలు ఏమి పడేయరు. ఏమి పడేయాలన్నా డస్ట్బిన్ ఎక్కడుందని వెతికి ఆ డస్ట్బిన్లోనే వేస్తారు. కానీ డస్ట్బిన్లు కూడా మూడు నాలుగు పెడతారు. అల్యూమినియం అని, పేపర్ ప్లాస్టిక్ అని, ఫుడ్ వేస్ట్ అని అలా పెడతారు. అందులోనే సపరేట్గా అది కూడా జల్లుతారు. సో ఆ విధంగా నీట్గా ఉంటుంది. ఎందుకంటే ఎవరు అక్కడ టిష్యూ పేపర్లు పడేయటం, డ్రింకులు తాగేసి అక్కడే పడేయటం అంటూ అలా ఏం చెయ్యరు. ఎందుకంటే ప్రతి ఒక్కరు పడేస్తుంటే అవి ఎత్తుతూ క్లీన్ చేస్తూ ఉండడం అంటే అంత నీట్నెస్ మెయింటైన్ చేయడం అంటే కష్టం కనుక ప్రతి ఒక్కరు రెస్పాన్సిబిలిటీగా ఫీల్ అయ్యి ఒకవేళ పార్క్లో కూర్చొని మందు తాగినా సరే తాగేసిన తర్వాత అక్కడైతే ఎవరు ఏమీ వదిలేరు, నీట్గా అవన్నీ తీసుకుని వెళ్ళి డస్ట్బిన్లో అయితే పడేస్తారు. అంత నీట్గా ఉండడానికి కారణం కూడా ప్రతి ఒక్కరు కూడా రెస్పాన్సిబిలిటీగా ఫీల్ అవ్వడమే. సో ఇదైతే పార్కుకి బయట వచ్చిన తర్వాత రెండో వే హైవే రోడ్డు.
సో అయినా సరే అందరూ కూడా పర్లేదు, అది కూడా కొత్త ఎక్స్పీరియన్స్ లాగా ఉంది. మన దగ్గర కూడా చూసాము, కాకపోతే మేడ మీద ఓపెన్ టెర్రస్ అని చెప్పి పెడతారు ఓపెన్ అలా, అంతేగాని ఏదో రోడ్డు మీదే పక్కనే కార్ పార్కింగ్, పక్కనే భోజనము, పక్కనే రెస్టారెంటు, అక్కడే పార్కు, అక్కడే బళ్ళు వెళ్ళడం అన్నీ అంటూ ఉండదు. ఎందుకంటే కొంచెం డస్ట్ అయితే ఎక్కువ లెగుస్తుంది కనుక బయట అయితే ఎక్కువ ఎవరు ప్రిఫర్ చేయరు. సో ఇక్కడైతే వీధి సందులు కూడా అన్నీ ఒకే రకంగానే ఉంటాయి. చూసారు కదా, చలి ఎక్కువగా ఉంది కనుక ప్రతి ఒక్కరు కూడా స్వెటర్స్ అయితే వేసుకొని అయితే బయటకు అయితే వస్తున్నారు, ఎందుకంటే చలి అయితే చాలా చాలా ఎక్కువ. సో ఇక్కడైతే ఎక్స్పీరియన్స్ అయితే బాగానే ఉంది, బాగా అయితే ఎంజాయ్ అయితే చేసాము. అదిగో మా ఫ్రెండ్ అయితే వీడియో తీస్తున్నారు. చలి ఎక్కువ ఉంది కనుక స్వెటర్స్ అయితే కంపల్సరీ వేసుకొని అయితే బయటకు అయితే రావాల్సిందే. సో ఈ వీడియో చూసారు కదా, సందులు అన్ని సందులు కూడా ఒకేలా కనిపిస్తాయి అది. సో బిల్డింగ్లు కూడా పాత పాత బిల్డింగ్ లాగా అయితే కనిపిస్తాయి. సో ఎక్కడైతే ఎక్స్పీరియన్స్ అయితే బాగానే ఉంది. అలా తిరగడం ఈవినింగ్ పూట అలా టైంపాస్కి బయటకు వచ్చి భోజనం ఒకసారి చేసి అలా బయట తిరుగుతూ అదొక ఎంజాయ్మెంట్ అంతే. సో అలా ప్రతి సందు కూడా చూపిస్తూ ఉన్నాను ఈ కాడిజ్ సిటీలోనే. అయితే బాగుంది ఎక్స్పీరియన్స్ అయితే. ఏ షాప్కి వెళ్ళినా సరే అస్సలు ఆ షాపులో అంటే క్రౌడ్ అంటే అస్సలు ఉండదు. ఒకరిద్దరు కస్టమర్లు ఉండడమే కష్టము, అంత తక్కువ క్రౌడ్. ఏ షాపుకి కూడా మనలాగా ఏదో పండుగలు వచ్చినప్పుడు చేసినప్పుడు అయితే ఎక్కువ క్రౌడ్ ఉంటుంది. నార్మల్ డేస్లో కూడా మనం ఎక్కడ షాపింగ్కి వెళ్ళినా సరే జనం అయితే ఉంటూనే ఉంటారు. ఎక్కడైతే మాత్రం ఆల్మోస్ట్ అంత ఫ్రీగా ఉంటుంది ప్రతి షాప్ కూడా. మరి ఏంటో వాళ్ళు ఏ టైంలో షాపింగ్లు చేస్తారో ఏమో మనకైతే తెలియదు. ఒక్క సూపర్ మార్కెట్ అయితే మాత్రం ఈ టైంలో కొంచెం జనాలు అయితే కనిపిస్తారు. నెక్స్ట్ కస్టమర్ ఉన్నా సరే వాళ్ళ టైం తొమ్మిది అయ్యిందంటే మాత్రం స్వెటర్ అయితే క్లోజ్ చేసేస్తారు. ఎవరైనా షాపింగ్ చేస్తున్నా సరే క్లోజింగ్ టైం అయిపోయింది, క్లోజింగ్ టైం అయిపోయిందని టెన్ మినిట్స్ ముందు నుంచే చెప్పేస్తూ ఉంటారు. ఎందుకంటే ఎవరికైనా ఎమర్జెన్సీ ఏమైనా కావాలంటే త్వరగా తీసుకుని లైన్లో బిల్ వేసుకుని త్వరగా వస్తారని చెప్పి ముందుగానే ఇంటిమేషన్ అయితే ఇచ్చేస్తారు. సో ఆ విధంగా పర్లేదు ఎక్స్పీరియన్స్ అయితే. బిల్డింగ్లు అన్నీ కూడా చూసినా సరే అన్నీ ఒకేలా కనిపించడం, ఒకే కలర్లో ఉండటం, ఒక గోడకు ఒక రంగు, ఒక గోడకు ఒక రంగు అంటూ కాకుండా ప్రతి ఒక్కరు కూడా కుక్కలను కూడా అలా బయట తీసుకొచ్చి తిప్పడం అంత బాగానే అయితే ఉంది. చూస్తే అయితే మనకు కూడా కొంచెం షాకింగ్గానే అనిపిస్తుంది. ఎంత నీట్గా ఉన్నా సరే అక్కడే వీళ్ళు స్మోక్ చేయడం చూసారు కదా, ఇక్కడే స్మోక్ చేసేస్తున్నారు. లేడీస్ కూడా స్మోక్ చేస్తారు, డ్రింక్ చేస్తారు. ఎయిటీన్ ఇయర్స్ దాటావంటే వాళ్ళకి ఇంక ఫ్రీడమ్ వచ్చినట్లే. జాబ్ ఉందో లేదా విషయం అయితే ఏమో మనకైతే తెలియదు, కానీ ఇంకా ఫుల్ ఫ్రీడమ్ మందు విషయంలో, సిగరెట్ విషయంలో పబ్లిక్గానే తాగేస్తారు. సో ఆ విధంగా ఒక్కొక్క కంట్రీ ఒక్కొక్క కల్చరు, అదంటే కామను, మనం ఒకరిని అనకూడదు. డ్రెస్సింగ్ స్టైల్ గురించి అయినా సరే మనం ఒకరిని విమర్శించకూడదు, ఎందుకంటే వాళ్ళ కంట్రీ వాళ్ళ స్టైల్లో వాళ్ళు ఉంటారు కనుక మన కంట్రీలో మనలాగే ఉండాలి అని చెప్పేసి మనమైతే అలా అనుకోవడం చాలా తప్పు. సో అందుకని చెప్పి మనం ఎవరినైతే విమర్శించడం తప్పే. ఎందుకంటే ఇప్పుడు చలి కనుక ఇలా ఫుల్ డ్రెస్సుల్లో కనిపిస్తున్నారు, కానీ మామూలుగా అయితే వాళ్ళ డ్రెస్సింగ్ స్టైల్లోనే వాళ్ళు ఉంటారు. అది ఇదైతే పెద్ద ఏరియా, ఎంత ఓపెన్ ఫ్రీ ప్లేస్ ఉంది, పార్క్ ఉంది పక్కన, లైన్గా రెస్టారెంట్లు, స్వీట్ షాప్ అయినా షాపింగ్లు అయినా, సూపర్ మార్కెట్లు అంటే చాలా తక్కువ. సూపర్ మార్కెట్లు గట్రా ఉన్నాయి కానీ నార్మల్ చిన్న గ్రోసరీ షాప్ లాంటివి అయితే కొంచెం ఎక్కువ ఉన్నాయి. పెద్ద సూపర్ మార్కెట్ అంటే కొంచెం దూరంలోనే ఉంటుంది ఒకటి అలాగా. కానీ స్పెయిన్లో ఇంకొక సూపర్ మార్కెట్ అయితే ఉంది. అందులోనైతే మాత్రం ఏ టు జెడ్ మనం పుట్టిన దగ్గర నుంచి చనిపోయే వరకు ఏ టు జెడ్ అన్నీ దొరుకుతాయి అందులో. రెస్టారెంట్లు కూడా అందులోనే ఉంటాయి. ఒక్కసారి మనం అందులోకి ఎంట్రీ ఇచ్చామని అంటే మనకి ఏం కావాలో నా లైఫ్లో, మనం ఇల్లు కట్టుకోవాలని ఇల్లు మెటీరియల్ అయినా, డెకరేషన్ మెటీరియల్ అయినా, ఫుడ్ విషయంలోనైనా, మన డ్రెస్సింగ్ విషయంలో అయినా, ఫుడ్ అయినా ఏ టు జెడ్ అన్నీ దొరుకుతాయి. షాపింగ్ మాల్ కూడా చాలా పెద్దది, చాలా అంతస్తులు కూడాను. సో కాకపోతే షాపింగ్ చేయాలంటే అది డైలీ చేసే వాళ్ళకి ఏ సెక్షన్లో ఏంటి దొరుకుతుంది అన్నీ బాగా తెలుస్తుంది. కానీ మనం అప్పుడప్పుడు వెళ్ళే వాళ్ళము, అందులో నోటి లాంగ్వేజ్ ప్రాబ్లము. చూసారు కదా, రోడ్డు బయటనే మొత్తం షాపులు, అంటే షాపు లోపల ఉంటుంది మొత్తం సేల్స్ అంతాను. బయట సిట్టింగ్ అయితే మాత్రం చూసారు కదా, ఓన్లీ రోడ్డు మీదే, ఆల్మోస్ట్ రోడ్లాగే. అక్కడే బళ్ళు వస్తుంటాయి, కుక్కలు తీసుకుని వెళ్తుంటారు, అంతా తిప్పడం తిరగడం. అక్కడ మన దగ్గర అయితే బెగ్గర్స్ అంటే కొంచెం అడుక్కునే వాళ్ళు ఉంటారు, చిల్లర ఏదో ఫుడ్కి ఏదో అడుగుతూ ఉంటారు. ఎక్కడైతే అలా కాదు, మ్యూజిక్ ప్లే చేస్తూ ఉంటారు, అంటే ఎంటర్టైన్మెంట్ చేస్తున్నట్లు మ్యూజిక్ ప్లే చేస్తూ ఉంటారు. అక్కడ టిప్స్ అని చెప్పేసి ఒక బాక్స్ అయితే పెడతారు. అందులోనే ఎవరో చూసారు కదా, అక్కడ నిల్చున్న ఒక అతను మ్యూజిక్ ప్లే చేస్తున్నారు. సో అంటే దగ్గరకు వచ్చి అడుక్కోరు, జస్ట్ వాళ్ళు మ్యూజిక్ ప్లే చేయడము, వాళ్ళది ఏదో ఒక టాలెంట్ చూపించడం, ఆ టిప్స్ అని చెప్పి బాక్స్ పెట్టడం, ఎవరికి నచ్చితే వాళ్ళు అందులో టిప్స్ అనేసి one dollar, ten dollar, twenty dollars అలా వేస్తారు, వాళ్ళకి అదే ఇన్కము. సో ఆ విధంగా అయితే ఇక్కడ ఎక్స్పీరియన్స్. సో ఎక్స్పీరియన్స్ అయితే బాగానే ఉంది, బాగానే అయితే అనిపించింది. అక్కడ తిరగడానికి అయితే అందరం కలిసి వచ్చాం కనుక వాళ్ళు కూడా మనకి ఫ్రెండ్స్ కూడా అందరం బాగానే అయితే ఎంజాయ్ చేసాము. చాలా బాగుంది ఎక్స్పీరియన్స్ అయితే మాత్రము.
సో సింగిల్గా వచ్చేటప్పుడు మాత్రం సెల్ఫీలు తీసుకోవాలి. ఫ్రెండ్ ఎవరి పాటు మనతో ఉంటే మాత్రం వాళ్ళైతే వీడియో తీస్తారు. ఇదైతే చైనా వాళ్ళది, చైనాలో రాశారు చూసారు కదా, లాంగ్వేజ్ చైనాలో ఉంది. ఏ టు జెడ్ ఎలక్ట్రానిక్స్ అన్నీ దొరుకుతాయి అందులోనైతే మాత్రము. మొబైల్ యాక్సరీస్, కంప్యూటర్ యాక్సరీస్ అన్నీ కూడా చూసారు కదా. అందరూ డ్యూటీ నుండి వచ్చిన వాళ్ళు, రెస్టారెంట్ నుండి వచ్చిన వాళ్ళు, మంత్ తాగేసి ఇంటి రిటర్న్ వెళ్ళిపోయిన వాళ్ళు అంతా చూసారు కదా. ప్రతి షాప్ ముందు టేబుల్ అయితే చైర్స్ అయితే ఉంటాయి. జస్ట్ ఆడ కూర్చుంటే వాళ్ళు సర్వ్ చేస్తారు, లేదా మనం వెళ్ళినా లోపలికి వెళ్ళి అయితే తెచ్చుకోవచ్చు. సందు సందులు కూడా అన్నీ సమానంగానే కనిపిస్తున్నాయి కదా, అన్నీ ఒకేలా కనిపిస్తున్నాయి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.